Tirumala లడ్డూలో వాడిన నెయ్యి కల్తీకి సంబంధించి ఇప్పుడే అసలైన ట్విస్ట్ అయితే మొదలవబోతుంది. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటు చేసినటువంటి సిబిఐ ఆధ్వర్యంలోని sit ఇచ్చిన నివేదిక గురించి మాత్రమే మనం మాట్లాడుకున్నాం. కానీ అందులో రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఆ అవినీతి హవాలా మార్గాల ద్వారా జరిగిందని, కానుకలు కావచ్చు లేదా గిఫ్ట్ల రూపంలో రకరకాల రూపంలో కొంతమంది ఆ అవినీతికి పాల్పడి ఆ కల్తీ జరగటానికి అవకాశం ఇచ్చారని చెప్పి sit చాలా స్పష్టంగా పేర్కొంది. హవాలా మార్గాలు కూడా కొన్ని గుర్తించింది. సో ఎప్పుడైతే రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని తేలిందో వెంటనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవుతుంది. తాజాగా sit దగ్గర నుంచి ముప్పై ఆరు మంది నిందితుల జాబితాలతో పాటు ఇప్పటి వరకు సేకరించినటువంటి సమాచారాలు, ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకుని పూర్తి స్థాయిలో పరిశీలించిన తరువాత ఎస్, ఇందులో హవాలా మార్గంలో మనీ లాండరింగ్ జరిగింది, రెండు వందల యాభై కోట్ల రూపాయలు కావచ్చు లేదా అంతకంటే ఎక్కువే కావచ్చు, మొత్తానికి ముడుపులైతే చేతులు మారాయి అని ఒక దీనికైతే రావడంతో ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే రంగంలోకి దిగటానికి సిద్ధమైంది. త్వరలోనే ఈడీ దీనికి సంబంధించి కేసు ఫైల్ చేసి ముప్పై ఆరు మంది నిందితుల్లో ఒక్కొక్కరికి, అంటే కేసు యొక్క ఇంపార్టెన్స్ని బట్టి ఒక్కొక్కరికి నోటీసులు ఇచ్చుకుంటూ ఆ విచారణకు పిలిచే అవకాశం అయితే ఆ స్పష్టంగా కనపడుతుంది. ఈడీ ఎంటర్ అయితే కేసు అంత ఈజీగా ఉండదు. ఈడీ ఏంటంటే చాలా మూలాల్లోకి వెళుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తులకు సంబంధించి కూడా దాదాపు పదకొండు ఈడీ కేసులు ఉన్నాయి. సో ఈడీ కేసులే జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద తలనొప్పి. సిబిఐ కేసుల కంటే కూడా ఈడీ కేసులు ఎక్కువ తలనొప్పి. ఎందుకంటే ఈడీ కేసుల్లో మనీ లాండరింగ్ జరిగితే వాళ్ళు వందకు వంద శాతం దాన్ని మనీ ట్రయల్ని నిరూపించి ఆస్తులు కూడా జప్తు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు జప్తు చేసింది కూడా అప్పుడే ఈడీ వాళ్ళు ఆస్తులు జప్తు చేశారు. సో కాబట్టి ఈడీ ఇన్వాల్వ్ అయితే ఏంటంటే ప్రతి రూపాయికి మూలాలకు చేరుతుంది. అసలు డబ్బు ఎలా చేతులు మారింది, ఎంతమంది చేతులు మారింది, చివరికి ఆ డబ్బు ఏ రూపంలో, అంటే బ్యాంకు ఖాతాల్లోకి వెళ్ళిందా, లేదా ఆస్తులు కొనుగోలు చేశారా, లేదా దాన్ని ఇంకొక దానికి మళ్లింపు చేశారా, కంపెనీల్లో పెట్టుబడులుగా పెట్టారా, ఒకవేళ రాజకీయ ప్రాబల్యం ఉంటే ఏమన్నా ఎన్నికల్లో అవసరాల కోసం వాడారా, ఇలా అనేక రకాల కోణంలో ఛేదిస్తుంది. అంటే ఈ రెండు వందల యాభై కోట్లు ఎవరి చేతులు మారాయి, ఎక్కడికి వెళ్ళాయి అనేది స్పష్టంగా తేల్చాలి అంటే ఖచ్చితంగా ఈడీ ఇన్వాల్వ్ అవ్వాలి. మనం మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం. ఎందుకంటే భారీ స్కామ్ ఇది. రెండు వందల యాభై కోట్లు అనేది చిన్న విషయం ఏం కాదు. ఇదేమి యాభై లక్షల కోటి కాదు ఈడీ చూసి చూడనట్టు వదిలేయటానికి. రెండు వందల యాభై కోట్లు అనేది భారీ స్కాము. రెండోది, ఇది హిందూ భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి కేసు. ఇది కల్తీ విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఇది ఒక సెంటిమెంట్కు దగ్గరగా ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి కేసు. సో దీన్ని చాలా సున్నితంగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది.
ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. మిగతా అవినీతి కేసుల్లో లాగా దీని మీద వెళ్ళటానికి ఉండదు. సో చాలా సెన్సిటివ్ అయినటువంటి విషయం, దేవుడి మ్యాటర్కి సంబంధించినటువంటి విషయం. ఇందులో వచ్చే ప్రతి విషయం కూడా కొంతమంది జీవితాలను తారుమారు చేస్తుంది. ఎందుకంటే అవినీతి వేరు, దేవుడి దగ్గర రాజకీయాలు వేరు. దేవుడి సొమ్ముని తినేసి, దేవుడి నేతిని కల్తీ చేసి, దేవుడి ప్రసాదాన్ని కల్తీ చేసి దేవుడితో ఆటలాడతామంటే భక్తులు ఎవరు చూస్తూ ఊరుకోరు. అలాగని వెంకటేశ్వర స్వామి కూడా చూస్తూ ఊరుకోడు అనుకోండి. కాబట్టి ఇప్పుడు ed ఇన్వాల్వ్ అవుతుంది అని తెలవటంతోనే ఆ వైసీపీ పెద్దల వెన్నులో వణుకు మొదలైంది. ఎవరా పెద్దలంటే నాడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి yv subba reddy కావచ్చు, నాడు ఉన్నటువంటి బోర్డు మెంబర్లు కావచ్చు, నాడు ఉన్నటువంటి ధర్మారెడ్డి కావచ్చు, లేదా ఇతర అధికారులు కావచ్చు, వీళ్ళందరి వన్నులో వణుకు మొదలయ్యింది. ఎందుకంటే ఇప్పటి వరకు కేవలం sit విచారణ కాబట్టి నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనే కోణం మీద ప్రధానంగా దృష్టి సారించింది. బట్ ed అలా కాదు, డబ్బులకు సంబంధించి అణువణువు కూడా శోధిస్తుంది. అదే కన్నా జరిగితే చాలా సిక్కుల్లో పడతారు. ed ఒక్కసారి విచారణకు పిలిచి విచారించింది అంటే అంత ఈజీగా వదిలిపెట్టదు ఎవరిని కూడా. మీరు ప్రధాన కేసులన్నీ కూడా ed ఇన్వాల్వ్ అయినటువంటి కేసులన్నీ కూడా ప్రధానంగా శిక్షలు పడే కేసులే ఎక్కువ ఉంటాయి, తప్పించుకోవడానికి అవకాశం ఉండదు కోర్టు నుంచి కూడా. సో అలాంటి ఆ విషయం కాబట్టి ఇప్పుడు ఈ రెండు వందల యాభై కోట్ల రూపాయల ఆ అవినీతికి సంబంధించి ed ఇన్వాల్వ్ అవుతుంది అని తెలియటంతో ఆ వైసీపీ పెద్దల వెన్నులో అయితే వణుకు మొదలైంది. ఎందుకంటే ఇప్పటికే yv subba reddy పిఏ చిన్నప్పన్న ప్రతి కేజీ నేతికి కూడా ఇరవై ఐదు రూపాయల చొప్పున లంచం డిమాండ్ చేశాడని, ఆల్రెడీ ఒక కంపెనీ నుంచి యాభై లక్షల రూపాయలు చిన్నప్పన్న ఖాతాకు వెళ్ళిందని చెప్పి sit అధికారులే నిర్ధారించారు. సో ఇందులో అబద్ధమేమీ లేదు. అయితే అది యాభై లక్షల దగ్గరే ఆగిందా లేదా అంతకు మించి జరిగిందా? కేవలం చిన్నప్పన్నకు మాత్రమే ముడుపులు అందాయా, ఇంకా దాంట్లో ఎవరి పాత్ర అయినా ఉందా? ఇందులో పాలకుల పాత్ర ఎంత, అధికారుల పాత్ర ఎంత? ఇలా ప్రతి విషయాన్ని కూడా ఆ ed అయితే తేల్చబోతుంది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కల్తీ నెయ్యి సరఫరా కేసులో రంగంలోకి ed, హవాలా చెల్లింపులు, మనీ లాండరింగ్ పై దృష్టి, sit అధికారుల నుంచి కేసు వివరాల సేకరణ, ఒకటి రెండు రోజుల్లో ఈసీఐఆర్ నమోదు. అంటే ఒక రకంగా కేసు నమోదు చేయడం లాంటిది. వైకాపా హయాంలో ఐదేళ్ల పాటు తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. రెండు వందల ముప్పై ఐదు కోట్ల విలువైన ఈ కుంభకోణంలో హవాలా మార్గాల ద్వారా భారీ మొత్తంలో సొమ్ములు చేతులు మారినట్టుగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన sit ఇప్పటికే తేల్చి చెప్పిన నేపథ్యంలో అందుకు సంబంధించిన సమగ్ర వివరాలను ఆ ed అధికారుల నుంచి sit అధికారులు అయితే తీసుకున్నారు. ఈ రెండు వందల ముప్పై ఐదు కోట్లు అనేది ఆ నెట్ విలువ అయితే దానికి జిఎస్టీ ఒక పదహారు కోట్లు, మొత్తంగా ఇది రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల ఆ స్కామ్ గా పేర్కొన్నారు, ఆ sit అధికారులే పేర్కొన్నారులేండి. ఈ కేసుకు సంబంధించిన అన్ని ఎఫ్ఐఆర్లు, ముప్పై ఆరు మంది నిందితుల సమాచారం, వారి రిమాండ్ రిపోర్ట్లు, ఇప్పటి వరకు దాఖలు చేసిన అభియోగ పత్రాలు, వివిధ రాష్ట్రాల్లోని హవాలా ఏజెంట్ల ప్రమేయం, వారి పాత్ర తదితర అంశాలపై సమాచారం తీసుకున్నారంటే ఇప్పటికే sit కొంత సమాచారం సేకరించింది. ఈ మనీ లాండరింగ్ లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎటు నుంచి ఎటు నిధులు మారాయి అనే దాని మీద కొంత ప్రాథమిక సమాచారాన్ని ఆల్రెడీ sit సేకరించింది. అలాగే ముప్పై ఆరు మంది మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. ముప్పై ఆరు మందికి సంబంధించి నివేదికలు కోర్టులో పెట్టింది. సో ఏ వ్యక్తి పాత్ర ఏంటి అనేది sit రాసింది. సో అవన్నీ కూడా ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే తీసుకుని పరిశీలించింది. ఈ మొత్తం వ్యవహారంలో భారీ ఎత్తున మనీ లాండరింగ్ జరిగినట్లుగా ప్రాథమికంగా గుర్తించాయి. ఒకటి రెండు రోజుల్లో మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే ఒక రకంగా కేసు ఫైల్ చేయడం లాంటిది నమోదు చేయనున్నట్లుగా సమాచారం. ఆ వెంటనే కీలక నిందితులకు నోటీసులు ఇచ్చి ఆ విచారించనుంది. సో హవాలా సొమ్ములో ఎవరెవరికి చేరిందో బయటపడే అవకాశం. ఇప్పటి వరకు మనం ఈ రెండు వందల యాభై కోట్లు స్కాము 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 అంటున్నాం, కానీ ఈ రెండు వందల యాభై కోట్లు ఎవరి దగ్గర ఉందంటే మనం చెప్పలేకపోతున్నాం. అది చెప్పాలి అంటే ఈడీఏ రావాలి. రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, ఓకే. రెండు వందల యాభై కోట్లలో ఎవరి వాటా ఎంత, ఇందులో ప్రధాన పాత్ర పోషించింది ఎవరు, ఎవరి బ్యాంకు ఖాతాల్లోకి ఈ సొమ్ము చేరింది, లేదా డబ్బు రూపంలో కాకపోతే ఏ రూపంలో చేరింది అనే వివరాలు సేకరించాలంటే సిట్టే రావాలి. కాబట్టి ఇప్పుడు sit రంగంలో దిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదేళ్లలో అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసి అందులో యాభై తొమ్మిది పాయింట్ ఏడు ఒక్క లక్షల కిలోల అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ముసుగులో తమ సంస్థతో పాటు వైష్ణవి, ఏఆర్, మాల్మంగా డైరీల ద్వారా టీటీడీకి సరఫరా చేసిన బోలే బాబా డైరెక్టర్లు పొమిల్ జైను, విపిన్ జైను ఈ అక్రమ కార్యకలాపాల కోసం విజయవాడ, చెన్నై, హైదరాబాద్, గుజరాత్, ఢిల్లీ, గ్వాలియర్ తదితర ప్రాంతాల్లో పలువురు హవాలా ఏజెంట్ల ద్వారా డబ్బు చెల్లింపులు చేశారు. సొత్తు రీటింగ్ చేసినట్లుగా sit అధికారులు తేల్చడంతో హవాలా ద్వారా ఎంత మొత్తంలో చెల్లించారు అనేది ఆ sit దర్యాప్తులో తేల్చింది. కాకుండా ఇంకెవరికైనా హవాలాలో చెల్లించారా, నాటి పాలక మండలి పెద్దలు, ఉన్నతాధికారులకు ఏమైనా సొత్తు అందిందా అనే కోణంలో ఈడీ దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ఇక ఆ నెయ్యి సరఫరా చేసే టెండర్లు లభించేలా చేసినందుకు yv subba reddy పిఏ చిన్నప్పన్నకు Premier Agri Foods M D Jaganmohan Gupta హవాలా మార్గంలో యాభై లక్షలు చెల్లించినట్టుగా sit దర్యాప్తులో తేలింది. ఆ సొమ్ము మొత్తానికే లావాదేవీలకు పరిమితమయ్యాయా లేదా వారి మధ్య ఇంకేమన్నా లావాదేవీలు జరిగాయా అనేది కూడా ఇప్పుడు ఈడీ అయితే తేల్చబోతుంది. అంటే sit తేల్చింది యాభై లక్షల వరకు మాత్రమే, బట్ యాభై లక్షలతోనే ఆగిపోయిందా లేదా ఇంకా ఏమైనా జరిగిందా, చిన్నప్పన్నకు కాకుండా ఇంకా ఎవరికైనా హవాలా మార్గంలో తరలించారు. ఎందుకంటే ఈ ఇది ఎలా ఉంటుందంటే మనీ ట్రాన్సాక్షన్ అనేది ఎప్పుడు ఒక వ్యక్తికే ఎక్కువ జరగదు. ఫర్ ఎగ్జాంపుల్ సుధాకర్ అనే ఒక వ్యక్తిని ఎంచుకున్నారనుకోండి, కొంత పరిమితి వరకు వరకే సుధాకర్కి ట్రాన్స్ఫర్ చేస్తారు, అక్కడి నుంచి చేయరు. ఎందుకంటే రేపు పొద్దున్న ఏదన్నా తేడా వస్తే సుధాకర్ దొరికితే అందరూ దొరుకుతారేమో ఒక భయం ఉంటుంది. అలాగే ఇప్పుడు చిన్నప్పన్నకు యాభై లక్షలు ఇచ్చారు, అక్కడితో ఆగిందా లేదా వేరే ఎవరి ద్వారా అయినా అది కంటిన్యూ జరిగిందా, అవినీతి అనేది కంటిన్యూ జరిగిందా అనేది కూడా ఇప్పుడు sit అయితే తేల్చనుంది. సో మళ్లించిన డబ్బు ఏం చేశారు, ఇందా నేను చెప్పింది అదే. ఈ రెండు వందల యాభై కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? బ్యాంక్ అకౌంట్లకి వెళ్ళాయా, ఆస్తుల రూపంలోకి వెళ్ళాయా, లేదా కంపెనీలోకి పెట్టుబడులకు వెళ్ళాయా, లేదా ఒకవేళ రాజకీయ నాయకుల పాత్ర ఉంటే ఎన్నికల్లోకి వచ్చాయా?
ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉందండి, లిక్కర్ స్కాములో ఉన్నటువంటి సొమ్ముతోనే సిద్ధం సభలు పెట్టారని చెప్పి ఆ స్పష్టంగా నాడు sit చెప్పింది. అలాగే కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి సొమ్మును ఏం చేశారు అనేది ఈడీ తేల్చాలి. కల్తీ నెయ్యి వ్యవహారంలో హవాలాతో పాటు వివిధ మార్గాల్లో వచ్చిన డబ్బు ఏం చేశారు, ఎక్కడికి మళ్లించారు అనేది ఈడీ దర్యాప్తులో తేలే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారు, అందుకు అవసరమైనటువంటి నగదు ఎక్కడి నుంచి సమకూరింది అనే వివరాలు గుట్టురట్టు చేసే అవకాశం ఉంది. సిట్టి విచారణలో బయటకు రాని వారి పేర్లు కూడా ఈడీ దర్యాప్తులో వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే కేసు ఇక్కడతో ముప్పై ఆరు మందితో ఆగిపోయింది అనుకుంటున్నారు. ఆగిపోదు, ఈడీ ఇంకా వెలికి తీస్తుంది. ఇప్పుడు చిన్నప్పన్నను పట్టుకుంటే ఎవరి పేరు వస్తుందో, ఒకవేళ వైవి సుబ్బారెడ్డిగా పిఏ కాబట్టి వైవి సుబ్బారెడ్డికి పేరు రావచ్చు, లేదా అంతకంటే పైన ఇంకా ఎవరి పేరైనా రావచ్చు, లేదా అసలు ఇప్పటి వరకు కేసు ప్రమేయంలో లేని కొత్త వ్యక్తి తెర మీదకి రావచ్చు. ఎందుకంటే సిట్టుకు దొరకని రూటింగు ఈడీకి దొరకవచ్చు. సో కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ అనేది అంత ఈజీగా ఉండదు. ఈ విషయం జగన్ కూడా తెలుసు. సిబిఐ విచారణ నుంచి అయినా ఏదో ఒకటి చేసి తప్పించుకోవచ్చేమో కానీ ఈడీ విచారణ నుంచి తప్పించుకోలేరు. ఈడీ కేసుని టేకప్ చేసిందంటే అంత ఈజీగా వదిలిపెట్టదు. మనీ ట్రయల్ గాన నిరూపించబడితే ఖచ్చితంగా ఆ కేసులో కఠిన శిక్షలు పడటం ఖాయం. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో మనీ ట్రయల్ నిరూపించారు కాబట్టే పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. అలాగే ఇప్పుడు కూడా ఇందులో మనీ ట్రయల్ గాన నిరూపించగలిగితే ఖచ్చితంగా అది వైసీపీ నాయకులకు అతిపెద్ద ఎదురుదెబ్బ. ముఖ్యంగా ఆ yv subba reddy కావచ్చు, bhumana karunakar reddy మెడకు కావచ్చు, ఈ ఈడీ విచారణ అనేది బలంగా మెడకు చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు విశ్లేషకులు భావిస్తున్నారు.